అంతా భయం అయితే కవరు.
ఇక మేము మస్తు వేసినాను మా లేబర్ ఈడ. మీ సార్కి ఫోన్ చేసినాను నేను అందుకే లేబర్ కోసం. ఏ అప్నా లేబర్ है, అప్నా లేబర్ है అని. ఎవరు? హలో, చెప్పనా? తీసుకోండి అన్నా, నేను ఇయ్యను పైసలు. ఎందుకు ఇవ్వాలి? ఎవడి సార్ హైదరాబాద్ లేబర్ అపచోరసాలు దునియా మందు అన్న. నువ్వు కాల్ చేయకే పో నువ్వు, నేను లేబర్ పిలిపిస్తా. నువ్వు నన్నేం చేయమంటావు? నేను నీకు ఫోన్ చేయను, నేను ఇయ్యను పైసలు. నువ్వు ఎవరికైనా మాట్లాడు, సార్తో తీసుకో, నాకేం సంబంధం? నేను 200 ఇస్తా, అంతకన్నా ఎక్కువ తీసుకుంటే తీసుకో, లేకుంటే లేదు. నువ్వు చెప్పుకో మళ్ళీ పోమరా, నువ్వు లేబర్ పిలిపిస్తాం మేము. నేను ఇయ్యనా, నేను 200.
ఆ తాడు గిట్ల అవసరం లేదు కదా తాడు. ఏ, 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 తాకుతాను తాకుతాను.
లెక్క వస్తుంది కదా.
ఆ.
లెక్క చూపెడతాను సార్. ఈ లెక్క బరాబర్ చూపెడతాను సార్, లెక్క టెన్షన్ లేదు.